నమస్కారం. 2025వ సంవత్సరం మే 1వ తారీఖున జరగబోతున్నటువంటి మేడేకి ఒక ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. మేడే అంటేనే ఒక ఫాదర్స్ డేనో, మదర్స్ డేనో లేదా డాటర్స్ డేనో లాగా కొంతమంది లేబర్స్ డే అనే పేరుతో ఆ రోజు పండగలాగా చేసుకోవడం, చాక్లెట్లు పెంచుకోవడం, టెంకాయలు కొట్టడం, దండం పెట్టడంతో సరిపుచ్చేస్తూ ఉంటారు. ప్రపంచంలోనే మేడేకు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఉన్న విషయం మనకందరికి కూడా తెలుసు. ముఖ్యంగా భారతదేశంలో కూడా చాలా పెద్ద ఎత్తున కార్మిక సంఘాలన్నీ ఈ మేడేని నిర్వహించడం ఒక ఆనవాయితీగా ఉంది. మేడే చాలామంది అనుకున్నట్టుగా మదర్స్ డే, ఫాదర్స్ డే లేకపోతే ఇంకొక డే లాగానో ఇది ఒక లేబర్స్ డే కాదు, ఒక దీక్షా దినం అనే విషయాన్ని ఈ సందర్భంలో గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మేడే అంటేనే గుర్తు రావాల్సింది అమరులైనటువంటి అనేక మంది త్యాగం చేసి బలిదానం చేసినటువంటి వాళ్ళు గుర్తుకు రావాలి. ముఖ్యంగా మేడే అంటే గుర్తుకు రావాల్సింది పని గంటల కోసం. అప్పటి వరకు పని గంటలు అన్నది ఒక లెక్కలేనటువంటి పద్ధతిలో తల్లిదండ్రిని కూడా చూడకుండా బిడ్డలు పెద్దోళ్ళు అయిపోతున్నటువంటి కాలం నుంచి రోజుకు 8 గంటల కంటే ఎక్కువ పని చేయించుకోకూడదు, 24 గంటల్లో 8 గంటలు మాత్రమే పని చేయించుకోవాలి, మిగిలిన 16 గంటలు అనేది వారి అవసరాలు తీర్చుకోవడానికి తోడ్పడేటట్టుగా ఉండాలి అనే లక్ష్యంతో ప్రారంభమైనటువంటి ఈ ఉద్యమం ఒక్క భారతదేశానికే పరిమితమైంది కాదు, ప్రపంచవ్యాప్తంగానే చాలా పెద్ద ఎత్తున ఈ ఉద్యమం జరిగింది. అమెరికా కేంద్రంగా చికాగో నగరంలో హే మార్కెట్లో జరిగినటువంటి ఘటన, ఆ సందర్భంగా అమరులైనటువంటి వాళ్ళు చనిపోతూ కూడా ఎర్రజెండానే మాకు విముక్తి మార్గం అని చెప్పినటువంటి తీరు, ఇవన్నీ కూడా అనేక సందర్భాల్లో మనమంతా తెలుసుకున్నటువంటి అంశాలే. మేడే అంటేనే పని గంటల కోసం జరిగినటువంటి ఒక పోరాటం. ఈ 2025వ సంవత్సరం జరగబోతున్నటువంటి మేడేకు ఉన్నటువంటి ప్రాధాన్యత గురించి ఎందుకు ప్రత్యేకంగా ప్రస్తావన చేశామంటే, ఈ దఫా ఈ ఏడాది నుంచే పని గంటల పెంపు కార్యక్రమాన్ని భారతదేశంలో అమలు చేయబోతా ఉన్నారు. ఇప్పటిదాకా ఉన్నటువంటి చట్టాలన్నింటినీ కూడా, కార్మిక చట్టాలన్నింటినీ, ఆఖరకు బ్రిటిషర్స్ టైంలో కూడా పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలన్నింటినీ రద్దు చేసి లేబర్ కోడ్లుగా మార్చేసి, ఆ లేబర్ కోడ్లలో కూడా 8 గంటల పని విధానాన్ని తీసేసి కనీసం 12 నుంచి 15 గంటలు పనిచేయాలన్నటువంటి ప్రతిపాదనలు తీసుకురావడం అనేది ఇందులో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య. ఈ లేబర్ కోడ్లు అమల్లోకి రాకముందే ఒక పథకం ప్రకారం దేశంలో పని గంటల పెంపు గురించి చాలా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. ఎల్ఎన్టీ చైర్మన్గా ఉన్నటువంటి ఎస్ఎస్ సుబ్రహ్మణ్యం గారు మాట్లాడుతూ వారానికి 90 గంటలు పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది, ఇట్లా పనిచేస్తే 10 లక్షల కోట్ల డాలర్లకు ఆర్థిక వ్యవస్థ చేరుకుంటుంది, దీనివల్ల దేశానికి ఎంతో ప్రయోజనం జరుగుతుందని చెప్పి ఆయన మాట్లాడారు. ప్రధానమంత్రి మోడీ గారు వారానికి 100 గంటలు పనిచేస్తున్నారు, మనకు 15 8 గంటలే మనం పనిచేయడం ఏంది, 15 గంటలు పనిచేయాలి, నేను 12 నుంచి 15 గంటలు పనిచేస్తున్నానని చెప్పి ఆ సుబ్రహ్మణ్యం గారు చెప్పారు. అది చెప్పడమే కాదు, మీరు పని గంటల తర్వాత ఇళ్లలో భార్యలను చూస్తూ కూర్చుంటారా అని చెప్పి ఒక ఎద్దేవా చేస్తూ కూడా మాట్లాడడం అనేది జరిగింది. అదే మాదిరి ఇన్ఫోసిస్ వ్యవస్థాపకులు నారాయణమూర్తి గారు మనకందరూ కూడా తెలిసినటువంటి వ్యక్తే. ఆయన కూడా దీన్ని సమర్థిస్తూ ఒక రకంగా 70 గంటలు పనిచేయాలి, ఆయన 90 గంటలు అంటే ఈయన 70 గంటలు అంటున్నాడు. అదే మాదిరి నీతి ఆయోగ్ CEO, మాజీ CEO Amitabh Kant అని ఆయన 30 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ ఇది మారాలనంటే 80 నుంచి 90 గంటలు పనిచేస్తేనే ప్రయోజనం జరుగుతుంది. ఈ దేశంలో పేదరికం పోవాలంటే కూడా పని గంటలు పెరగాలి, పారిశ్రామికవేత్తలు విస్తారంగా ఉద్యోగాలు ఇవ్వాలంటే పని గంటలు పెరగాలని చెప్పి నీతి ఆయోగ్కి సీఈఓగా పనిచేసినటువంటి ఆయన, మాజీ సీఈఓ, ఆయన కూడా ఇట్లాంటి మాటలే మాట్లాడడం జరిగింది. ఇది ఎందుకోసం ఇది ప్రస్తావన చేయాల్సి వస్తుందంటే, ప్రభుత్వం తాను చేయదలుచుకున్నటువంటి అంశాన్ని గొప్పది, ఇది బ్రహ్మాండమైంది అని చెప్పి ప్రచారం చేయడానికి ఒక పథకం ప్రకారం కొంతమంది పారిశ్రామికవేత్తల ద్వారా ఈ భావాన్ని బలంగా ప్రజల్లోకి తీసుకురావడం కోసం తీవ్రమైనటువంటి ప్రయత్నం చేసింది. ఈ 8 గంటల పని విధానం ఇప్పుడు కొనసాగుతూ ఉంది, చట్టం అట్లా ఉంది. ఈ చట్టం ఉండేటప్పుడే జరిగినటువంటి కొన్ని ఘటనలు మనం తీసుకుంటే, కేరళ రాష్ట్రంలో అన్నా సెబాస్టియన్ అని ఒక యువ చార్టెడ్ అకౌంటెంట్ పూణేలో ఒక బహుళజాతి కంపెనీలో, ఎంఎన్సి కంపెనీలో పనిచేస్తూ ఉంది. ఆమె ఉద్యోగంలో చేరిన 4 నెలలకే అనారోగ్యంతో చనిపోయింది. దీని మీద ఆమె చనిపోయినప్పుడు చాలామందికి తెలియదు, కానీ ఆమె తల్లి ఏ కారణంగా తన బిడ్డ చనిపోయిందని చెప్పి ఆ కంపెనీకి ఒక లేఖ రాసింది. అదే లేఖను కేంద్ర ప్రభుత్వానికి కూడా పంపింది. ఆ లేఖలో ఆమె పేర్కొన్నది ఏమంటే, పని గంటలు లేవు, తీవ్రమైనటువంటి ఒత్తిడి, రేయింబగుళ్ళు పనిచేస్తున్న టార్గెట్ను రీచ్ కావడానికి తన కూతురు పడినటువంటి బాధ వర్ణనాతీతం అని చెప్పి ఆమె ప్రస్తావన చేస్తూ, ఒత్తిడి కారణంగా పని గంటలు పెంచిన కారణంగా తన బిడ్డ చనిపోయింది అని చెప్పి ఆమె ప్రస్తావన చేసింది. కార్పొరేట్ కంపెనీల్లో పని మీద చాలా పెద్ద ఎత్తున చర్చ ఆ సందర్భంగా జరిగింది. ఇదే కాదు, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఓ ఫైనాన్స్ కంపెనీలో తరుణ్ సేన్ అని ఒక యువ ఉద్యోగి, అతను కూడా పెద్ద వయసు అయిపోయినటువంటి వాడు కాదు, 45 రోజుల పాటు కంటిన్యూగా విశ్రాంతి లేకుండా పనిచేసినటువంటి కారణంగా ఆ ఒత్తిడిని తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నాడు. బలవన్ మరణం ఆయన చేసుకున్నటువంటిది మనకందరికి కూడా తెలుసు. ఇది మీడియాలో చాలా ప్రముఖంగా కూడా వచ్చింది. అసలు వాస్తవంగా చట్టంలో ఉన్నదేమనంటే 1988 ఫ్యాక్టరీస్ యాక్ట్ కనుక మనం తీసుకుంటే ఆ చట్టంలో ఒక రోజుకి ఎన్ని గంటలు పని చేయించవచ్చు గరిష్టంగా అంటే 9 గంటలు పని చేయించవచ్చు. వారంలో 48 గంటలు మాత్రమే పని చేయించాలనేది స్పష్టంగా ఉంది. ప్రతి 5 గంటలకు ఒకసారి అరగంట విరామం ఇవ్వాలని కూడా ఉంది. 1948 ఫ్యాక్టరీస్ యాక్ట్లోనే కాదు, షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ చట్టంలో కూడా ఇదే ప్రస్తావన చేశారు. ఓటీతో కలిపి, ఓవర్ టైంతో కలిపి, అదనపు పని కూడా కలిపి 50 నుంచి 60 గంటలకు మించకూడదని చెప్పి చట్టంలో పేర్కొనబడింది. కానీ దీన్ని ఎవడన్నా పాటిస్తున్నాడు అని అంటే చట్టం ఉండేటప్పుడే పాటించకుండా గంటల తరబడి పనులు చేస్తూ చనిపోవడానికి కార్పొరేట్ కంపెనీలు ఈరోజు తయారైపోయినటువంటి పరిస్థితి చూస్తున్నాం. పేర్లు రకరకాల పేర్లు పెట్టి విచ్చలవిడిగా శ్రమదోపిడీకి స్కీమ్ వర్కర్లని పేరు పెట్టి, కాంట్రాక్ట్ కార్మికులని పేరు పెట్టి, అవుట్ సోర్సింగ్ కార్మికులని పేరు పెట్టి, లేదనంటే ఇట్లాంటి ఎంపానల్డ్ అనే పేరు పెట్టి, ఏదేదో రకరకాల కొత్త కొత్త పేర్లు పెట్టి పని గంటలతో సంబంధం లేకుండా టార్గెట్స్ ఆధారంగా పనులు చేయాలన్నటువంటి ఒక తీవ్రమైనటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. దీన్ని చాలామంది తీవ్రంగా వ్యతిరేకించారు. ప్రపంచ ఆరోగ్య సంస్థలో ప్రధాన శాస్త్రవేత్తగా పనిచేసినటువంటి డాక్టర్ సౌమ్య స్వామినాథన్ గారు, ఆమె గతంలో ప్రధాన శాస్త్రవేత్తగా WHOలో పనిచేశారు. ఆమె చాలా స్పష్టంగా చెప్పింది ఏమంటే, ఎన్ని గంటలు పని చేయించుకుంటాం అనేది కాదు, ఎంత సమర్థతతో నాణ్యతతో పని చేయించుకుంటాం అనే విషయాన్ని చూడాల్సినటువంటి అవసరం ఉంది. దురదృష్టవశాత్తు అవి చూడడం లేదు. ఈ లేబర్ కోడ్లను లేదా ఈ కాలంలో జరుగుతున్నటువంటి పారిశ్రామికవేత్తలు చెబుతున్నటువంటి మాటలను బట్టి చూస్తే విపరీతమైనటువంటి పని గంటలు పెంచడం అని ద్వారా ఏదో గొప్ప ఫలితాలు సాధిస్తామని అనుకుంటున్నారు. ఇది ఏమాత్రం సరైనటువంటిది కాదు, శాస్త్రీయం కూడా కాదు. ఎన్ని గంటలు పని చేయించుకోవడం కాదు, ఎంత నాణ్యత ఎంత సమర్థతతో పని చేయించుకోవడం అనేది ప్రాతిపదికగా ఉండాలని చెప్పి చెప్పడం మనం ఈ సందర్భంగా గమనించాలి. అదే మాదిరి ప్రముఖ ఆర్థికవేత్త ప్రభాత్ పట్నాయక్ గారు కూడా చెప్పింది ఏమంటే, వివిధ దేశాల్లో, ఇంకా చాలా దేశాల్లో, మన భారతదేశం కాదు, ఒక పథకం ప్రకారం ఈ పని గంటలు పెంచే కార్యక్రమం చేస్తున్నారు.
ఇది ఒక ప్రమాదకరమైనటువంటి ధోరణి ప్రారంభమైందని. దాని అర్థం ఏమనంటే, కొన్ని వందల సంవత్సరాల కిందట పని గంటలు తగ్గించాలని చెప్పి ప్రారంభించినటువంటి ఉద్యమం 1886వ సంవత్సరం అమెరికా దేశంలో జరిగినటువంటి పోరాటానికి ఒక పరాకాష్ట అది. ఆ తర్వాతనే ఇది పెద్ద ఎత్తున దేశ దేశాలకు విస్తరించి ఆఖరికి మనకు స్వాతంత్రానికి ముందుగానే ఈ పని గంటలు తగ్గింపు అనే చట్టాన్ని, పని గంటలు 8 గంటలు మాత్రమే ఉండాలనే చట్టాన్ని తీసుకురావడం అనేది జరిగింది. ఇట్లా పోరాడి సాధించుకున్నటువంటి దీన్ని ఈరోజు మోడీ ప్రభుత్వం తగ్గించేయాలి, పని గంటలు పెంచాలి, మన వర్కర్ల యొక్క లేదా కార్మిక వర్గం యొక్క తీవ్రమైనటువంటి సమస్యలకు కారణంగా మారాలి అని చెప్పేటువంటిది చాలా అన్యాయం. వేతనాలు తగ్గింపు కూడా దీంట్లో కీలకమైనటువంటి అంశంగా ఉంది. ఇట్లా బాధలు పడుతూ ఉంటే ప్రజానీకం ఈరోజు సుప్రీంకోర్టు న్యాయమూర్తులే స్వయంగా ప్రధానమంత్రి మోడీతో సహా ఉచితాలు వద్దు, ఉచిత పథకాలే మొత్తం దేశాన్ని నాశనం చేస్తూ ఉన్నాయి, పేదరికం పెరగడానికి కారణమవుతోంది, ప్రజలు సోమరపోతులుగా కూడా తయారవుతున్నారని చెప్పి మాట్లాడారు. ఉపాధి కల్పించి పనుల్లోకి దించి వాళ్ళని ఏమైనా మాట్లాడితే దానికి ఒక అర్థం ఉంటుంది. అవేమీ లేకుండా ఈరోజు ఉచితాలే సమర్థనీయం కాదు, రద్దు చేయాలని చెప్పి మాట్లాడడం ఏమాత్రం సరైనటువంటిది కాదు. ఈ ఏడాదికి ఉన్నటువంటి ప్రాముఖ్యత కూడా ఏమంటే పని గంటలు అనేది కేంద్రంగా ఈరోజు ఈ సమస్య ఉధృతం అవుతున్నటువంటి నేపథ్యంలో ఈ మేడే సందర్భంగా పని గంటలు కాపాడుకుందాం అన్నటువంటి నినాదంతో, 8 గంటల పనిని కాపాడుకుంటాం అన్నటువంటి నినాదంతో ఈ మేడేని ఒక దీక్షా దినంగా, ప్రతిజ్ఞా దినంగా మార్చి చేయాలి. ఆ తర్వాత రోజుల్లో కేంద్ర కార్మిక సంఘాలు ఇచ్చినటువంటి పిలుపు ఆధారంగా మే 20వ తారీఖున జరిగే దేశవ్యాప్త సమ్మెని జయప్రదం చేయడానికి సన్నద్ధం కావాల్సినటువంటి అవసరం ఉంది. దాంట్లో భాగంగా మొత్తం కార్మిక వర్గం సంఘాలు ఉన్నా లేకపోయినా ఇది అందరికీ చాలా పెద్ద ఎత్తున నష్టం చేకూర్చేది. పర్మనెంట్ ఉద్యోగ, శాశ్వత ఉద్యోగులు, తాత్కాలిక ఉద్యోగులు, స్కీమ్ వర్కర్లు అన్నటువంటి పేర్లు కూడా వేరే వేరే కాదు, అందరికీ తీవ్రమైనటువంటి నష్టం కలిగించే ఈ పరిణామాన్ని చాలా పెద్ద ఎత్తున ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంది. కేంద్ర కార్మిక సంఘాలు సమ్మెకు పిలుపునిచ్చాయి, రైతు సంఘాలు మద్దతు ప్రకటించాయి. ఇవే కాకుండా రకరకాల శక్తులు, దేశంలో ఉన్నటువంటి ప్రజాతంత్ర శక్తులు, సంస్థలు, వ్యక్తులు అందరూ కూడా దీన్ని సమర్థిస్తున్నారు. ఈరోజు ఈ పని గంటలు అనేది పెరిగితే మరింత నష్టం జరుగుతుంది, లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పి మే 20వ తారీఖున జరిగే సమ్మెని జయప్రదం చేయాలి. ఈ సమ్మె జయప్రదానికి ప్రజలందరినీ సన్నద్ధం చేయాలి. మేడేని ఒక వేదికగా చేసుకొని ఈ పిలుపులను మనం అమలు చేయడం కోసం ప్రయత్నం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్కారం, సెలవు.